గణపతి మరి పొట్ట ఎంత పెరుగుతుందంటే భక్తితో పెట్టిండు ఆయన. పెట్టింది గరకైనా కానీ
అమ్మ తీసియాలి, ఎవరు తీయాలి చెప్పండి? మరి తీసియాలా లేదా?
నేనే కదా అని చెప్పి ఈ కుబేరుడు ఒకసారి అహంకారంతోని ఏం చేస్తాడంటే కైలాసానికి వెళ్తాడు. మరి కైలాసంలో ఎవరు ఉంటారు? శివుడు ఉంటాడు. శివుడు ఏం చేస్తాడంటే శివుడిని అడుగుతాడు కుబేరుడు, స్వామి మరి వీని గొప్పతనం చూపెట్టుకోవాలంటే శివునికి చూపెట్టుకుంటేనే వారు అందరికీ చెప్తారని చెప్పి, స్వామి మా ఇంటికి వాళ్ళ భోజనానికి రా అంటాడట. ఎవరిని? వింటలేరు. శివుణ్ణి కుబేరుడు అడుగుతాడు. శివుడు ఏం చేస్తాడు? వీని అంతరార్థం అర్థం చేసుకొని వీడు అహంకారముతోని వాని గొప్పతనాన్ని చూపెట్టుకోవాలని చెప్పి నన్ను వాని ఇంటికి భోజనానికి రమ్మన్నాడు. సరే వీనికి బుద్ధి చెప్పాలి అని చెప్పి ఏం చేస్తాడట శివుడు, బాబు నాకు టైం లేదు, వేరే పనులున్నాయి, నాకు వీలు కాదు అంటాడు. అయ్యో స్వామి భోజనాలు ఏర్పాటు చేస్తున్నా రాకుంటే ఎట్లా, నువ్వు నీ ప్రమద గణాలు అందరు కలిసి రండి కదా అంటాడు. ఇగో అందరు రాము కానీ ఒక్కరిని పంపిస్తా అంటాడు. సరే అని కుబేరుడు గణపతిని పట్టుకొని కుబేరుడు గణపతి తింటాడు. వీడు వడ్డిస్తూనే ఉంటాడు, వారు తింటూనే ఉంటాడు, వీడు వడ్డిస్తూనే ఉంటాడు, వారు తింటూనే ఉంటాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. అంటే దేవతలకు సంవత్సరాలు గడిచిపోయినా వీడు పెడుతూనే ఉంటాడు, గణపతి తింటూనే ఉంటాడు. మరి ఈ విధంగా ఎంతకని పెడతారు? మన దగ్గర ఉన్న ఖజానా మొత్తము కూడా ఖాళీ అయిపోతుంది. ఉన్నది అంతా పెట్టిన ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. 2 సంవత్సరాల నుంచి ఏం లేదు నన్ను తిను అంటాడు. అనేసరికి గణపతి కరెక్ట్ చెప్పినవురా, నిన్ను తింటా అని చెప్పేసరికి కుబేరుడు ఏమనుకుంటాడు, ఇవి నిజంగా తిన్నా తింటారు నన్ను. శుక్లవర్ణం చతుర్భుజం శంఖచక్ర గదా పద్మ వనమాల విభూషితం. చక్కగా విష్ణుమూర్తి ఆ మహాలక్ష్మీదేవి కాలు ఆ ఆదిశేష తల్పం పైన పడుకొని 14 లోకాలని పాలిస్తూ ఉంటాడు. ఏం చేస్తాడు గణపతి? ఎందుకు మింగడానికి వస్తున్నాడు, ఆగు అని చెప్పి గణపతిని ఆపుతాడు. నాయన గణపతి, కుబేరుని ఎందుకు మింగుతావయ్యా, మింగకు అంటాడు. ఎందుకు చెప్పన్నా, మరి ఖచ్చితంగా కుబేరుని కాపాడాలి విష్ణుమూర్తి. వాళ్ళ దిక్కులను పాలిస్తాడని కాదు, వాళ్ళ భార్య అయినటువంటి లక్ష్మీదేవికి వాళ్ళు కుబేరుడు ఏజెంట్ కదా. కుబేరుడు లేకపోతే లక్ష్మీదేవి దగ్గర పైసలు ఉంటాయి, పైసలు ఈ తర్వాత కథలు జరుగుతుంటాయి. బోల్ గజానన భగవానికి. ఇప్పటి వరకు గణపతి హోమం అయింది. ఇప్పుడు నవగ్రహాల హోమము. కొంచెము చిత్తం పెట్టి సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః.
హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృత స్వాహ. ఓం తద్రుద్రాయ ప్రదేశసే మీరుష్టమాయ దివ్యతే ఓచేమ శంతగుం హృదే స్వాహ. అధిదేవతా ప్రత్యగ్దేవతా సహిత సూర్యగ్రహాయ ఇదం నమః. మనకు గ్రహచారంలో మంచిగా ఉన్నప్పుడు మమ మనః పీడ ఉపశాంతయే. రెండో వారు చంద్రుడు. చంద్రుడి వల్ల ఏం కలుగుతుందట? మనఃపీడ. చంద్రుడు మంచిగా లేకపోతే ఎప్పుడు వారి మనస్సు ఏదో రకంగా బాధపడుతూ ఉంటుంది. ఎవరో వారిని బాధ ఎన్ని ఉన్నా ఏదున్నా వారికి తృప్తి ఉండకుండా ఎప్పుడు ఆలోచించుకుంటుంటాడు. అదే చంద్రుడు మంచిగా ఉన్నాడు అనుకో, ఎప్పుడూ మనస్సు ఉల్లాసంగా, కష్టము వచ్చినా నవ్వుకుంటూనే ఉంటాడు, సుఖము వచ్చినా నవ్వుకుంటూనే ఉంటాడు. వాడు చంద్రుడు మంచిగా ఉంటే మనస్సుకు కారకుడు చంద్రుడు. కాబట్టి ఆ చంద్రుడికి ఇచ్చిన ముక్కలు భవానుక్షరానివేశనే యచ్చాన శర్మ సప్రద స్వాహ. కొన్ని కొన్ని వేయండి, పొగెళ్తాంది. ఓం క్షేత్రస్య పదినామయగుం హితేనేవ జయావసి గామశ్వం పోషయిత్వా సనోపుడాదీర్షే స్వాహ. అదిదేవ పూజా పూజాంచ హోమాంచ కారయేతు కుజధ్యానం ప్రవక్ష్యామి మమ రుణ రోగ పీడ ఉపశాంతయే. గ్రహచారంలో కుజుడు మంచుకుంటే మనకి మస్తు భూములు ఉండడము, పొలాలు, జాగలు, చేన్లు, బిల్డింగ్లు. నువ్వే ఆయనే అక్షింతలు నీళ్ళు వదిలి పెడతాడు. అగ్ని ముందు కర్పూరం వెలిగించండి. స్వాతి కర్పూరం వెలిగించు. యమగుంహయజ్ఞకచ్చిదగ్నిదూతో అలంకృత యమాయ నమః ధ్యాయామి. నీళ్ళు వదిలిపెట్టు, అక్షింతలు నీళ్ళు. గంధపుష్పాక్షరూపతి ప్రధాన నమస్కారం అక్షరోర్ధం విక్రయేతో. ఓం భూషణాపరాపరాణి. మీరు ఇవి రెండు మన మధ్యాచమయా త్వామౌశ్వరాచకే వరుణాయ నమః. ధ్యాయామి గంధపుష్పాక్షతః ధూపదీపఫలదాం నమస్కరోమి. అక్షతోదకం విశ్రయేతో పుష్పాక్షధూపదీపఫలదాం అభ్యర్చ నమస్కరోమి. గంధపుష్పాక్షతః తైర్భ్యర్చ నమస్కరోమి. విస్తారంలోనే ధేనుగుం సోమోర్వంతమాశోగుం సోమో ధ్యాయామి గంధపుష్ప అది అక్షతోదకం విశ్రయేతు ఈశాన విద్యానామీశ్వర సర్వభూతామి నమస్కరోమి.
అభయంకరాయ నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి. స్వామి రండి, నా చిన్న పని ఉన్నది మీతో.
జగదః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వందే పార్వతీ పరమేశ్వరౌ. శివుడు తాండవమో చేయునమ్మ కైలాసగిరిపై శివుడు తాండవమో చేయునయ్యా. శివుడు తాండవమో చేయునమ్మ కైలాసగిరిపై శివుడు తాండవమో చేయునయ్యా. శివుడు తాండవము చేయును నిత్యము, శివుడు తాండవము చేయును నిత్యం, అభినయము గజగలాంబ ముందర శివుడు తాండవము చేయునమ్మ కైలాసగిరిపై శివుడు తాండవము చేయునయ్యా. భరత శాస్త్రముల పద్ధతి తెలుపుచు శివుడు తాండవము చేయుడు తాండవము చేయునయ్యా. శివుడు తాండవము చేయును నిత్యము, శివుడు తాండవము చేయును నిత్యం, అభినయము గజగదాంబ ముందర శివుడు తాండవము తాండవము చేయునయ్యా. శివశంకర మహాదేవ హర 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 నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర హర. జై బోలో గణేశ భగవానికి.
సిద్ధ్యర్థం మహాగణపతి సంపూర్ణ వ్రత సిద్ధ్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యే. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ 11 ద్వాదశాజ్యం గృహీత్వా ఓం సప్తదే అగ్నేః సమిధ సప్తజిహ్వః యః సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాపాయయంతి సప్తయోనినా పృణస్వ ఘృతేన స్వాహా.
అగ్నయే సప్తపదే వేయండి.
విఘ్నేశ్వర భగవానికి జై. గజానన భగవానికి
పూర్ణాహుతిముత్తమాం సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథోయం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. పూర్ణ కొబ్బరికాయ ఉన్నదా? కొట్టండి. అరుణ్, నువ్వు కూర్చో. కుంభజార్చితమంగళం శంభుతనయామంగళం మునికుంభజార్చితమంగళం సాంబశంకర భక్తపాలన కంభుకంఠరమంగళం శ్రీగజానన మంగళం సద్భోగదాయక మంగళం మోదకార్చితమంగళం సన్మోదదాయక మంగళం మోదకార్చితమంగళం సన్మోదదాయక మంగళం వాదవార్చిత బోధ.